Hello hi guys, welcome to my channel Bluetooth Jaya Vlog'S. ఈరోజు వ్లాగ్ ఏంటంటే గైస్, మేబీ చూసారా హ్యాండ్కి ఇప్పుడైతే వీసా మెడికల్ అన్న అవుతుంది అనమాట. ఇక్కడ మన ABU DHABI లో మన మదీనా మదీనా సూపర్ మార్కెట్ ఉంది కదా, అక్కడైతే అవుతుంది అనమాట. వీసా మెడికల్ అవుతుంది ఇప్పుడు. ఇంకా లైన్ బై లైన్ ఇంకా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, మీరు సపోర్ట్ చేయండి, ఓకేనా. ప్రతి వీడియో ABU DHABIలో ఏంటంటే జరుగుతుందో, అదే ABU DHABIలో లొకేషన్స్ అన్నీ మీకు చూపిస్తాను గైస్, ఓకేనా. అండ్ ఇప్పుడైతే నా డే వన్ వ్లాగ్ ఇది, ABU DHABIలో డే వన్ అనమాట. ఇంకా డే వన్ అంటే ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మెడికల్ అయితే అయింది, బ్లడ్ తీసుకున్నారు, గట్టిగా పొడుస్తారు గైస్. అయిపోయింది, ఇప్పుడు లోపలికి వస్తున్నమాట. మదీనా సూపర్ మార్కెట్ చూపి చూశాను, చాలా బాగుంది. Butter six sixty nine dirhams guys ఇది. ఇది kids kids bags guys and sling sling bags
ఇద్దరికన్నా కానీ వంద రూపాయలు అయితే ఖచ్చితంగా తొంభై రూపాయలు ఉంటాయి కదా ఒకటి. ఒకట ఒకటి తొంభై రూపాయలు.
guys. చూసారా, ఇది బ్లాంకెట్ సిక్స్టీ నైన్ అరవై తొమ్మిది రూపాయలు పడుతుంది అనమాట. అరవై తొమ్మిది రూపాయలు అంటే రెండు వేల ఏడు వందలు పడుతుంది గైస్. ఏమవుతుంది ఎందుకు ఎందుకు భయపడిపోతున్నావు గైస్? యాక్చువల్ ఏంటంటే ఇది యాక్సిలేటర్ డౌన్గా ఉంది కదా, అది మా ఫ్రెండ్ తీయమంటే ఎలా తీసేలా వెనక్కి చూసుకుని వెనక్కి చూసుకుని తీస్తున్నాడు అనమాట.
ఇందా బాబు మీ ఫ్రెండ్స్ పట్టుకో. ఎక్కడికి వస్తే వాళ్ళకి తప్పదు నీకు.
ఏవి గైస్ చూసారా, ఏవో మటన్ చికెన్, ఇది చికెన్ ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారు అనమాట. నైన్ హండ్రెడ్ గ్రామర్స్. అండ్ ఇదంతా chicken, mutton, prawns, fish almost. ఏది? ఓహో ఓకే, ఏది?
ఇంత వస్తాయి.
ఉంటాయి, చికెన్ ఉంటుంది, ఫిష్
రోజ్ బ్రాండా?
పెద్ద పెద్ద హోటల్లోనే వేస్తారు మనకి బిర్యానీ.
ఆహా, ఓకే ఓకే.
వంశీ కూడా తిట్టుకుంటలే, ఇంటికి వదిలేసి తెంగేశారు.
గైస్ ఫైనల్గా ఏంటంటే మాకైతే బస్సు వస్తుందన్నమాట. ఈ బస్సుతోని మేము ఎక్కడికంటే ఇప్పుడు మళ్ళీ క్యాంప్కి వెళ్ళిపోతున్నాం.
మళ్ళీ
క్యాంప్కి వెళ్ళాక ఇంకా మేము ఇంకా భోజనం చేయలేదన్నమాట. ఈ భోజనం చేయ చేయబడుతూ ఉంటుంది క్యాంటీన్లో, క్యాంటీన్లో ఇంకా ఉంటుందో లేదో తెలియదు. ఇంకా లంచ్ అక్కడికి వెళ్ళాక టైం కూడా అయిపోయింది అనమాట. ఇంకా
వీడియో వీడియో పెట్టుకుంటారు, తర్వాత ఇప్పుడు నెట్ అయితే చేసుకుంటారు అంతే.
మా బస్సు చూస్తారా? మా బస్సు చూపిస్తాను చూడండి. హాయ్ గాయస్, ఇప్పుడైతే ఫుల్గా ఫుల్గా పడుకోపోయాను గైస్. మెడికల్ నుంచి వచ్చిన తర్వాత నైట్ అయితే ఎయిట్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే మనకి స్పెషల్ పెట్టారు ఏంటంటే రోజు నా డైలీ వ్లాగ్లో స్పెషల్ మటన్ పెట్టారు guys. Mutton mutton and white rice. And white rice కూడా బాస్మతి రైస్లా ఉంది గైస్, చాలా బాగుంది. I'm happy, చాలా బాగుంది. బాస్మతి రైస్ పెట్టారు ఈరోజు, చాలా బాగుంది. And onions, two chapati and పప్పు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనమాట. చి బ్రేక్ఫాస్ట్ అంటున్నా అంటే సారీ, డిన్నర్. మటన్లో మటన్లో ఎప్పుడైనా సరే మనం నింబి నిమ్మకాయ పట్టు పిండుకున్నాం అనుకో, సో నైస్. ఎందుకంటే చపాతీతో బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది.
మన ఇంటికన్నా మటన్ కాదు, లాస్ట్
ఏమంటున్నా
ఆస్ట్రేలియా మటన్. ఏ మటను? ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా మటన్ అంట.
అంటే అక్కడి నుంచి వస్తాయా?
సస్సు ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది?
గొర్రెలు గొంతులు దమ్మలేదంటావా?
ఏ పరోటా పరోటా తినకు మామ, ఎందుకంటే నైట్ పట్టేస్తుంది. అలా గైస్ ఫుడ్ గైస్ ఫుడ్కి అయితే అడ్జస్ట్ అడ్జస్ట్ అయిపోవచ్చు. చాలా బాగానే ఉంది. కొంచెం చప్ప చప్పగా ఉంటుంది అనమాట, అంతే ఇంకేం లేదు. కొంచెం చప్ప చప్పగా ఉంటుంది. అండ్ గైస్ ఏంటంటే మటను సూపర్ ఉడికింది, కానీ కొంచెం సాల్ట్ వేసి కొంచెం మసాలా తగిలిస్తే మన ఇంటి మన ఇంటికాడ ఎలా తిన్నాం అలా ఉంటుంది గైస్. కానీ ఇక్కడ టేస్ట్ మారింది, కొంచెం చప్పగా ఉంది. అయిపోయింది ఫుడ్ అయిపోయింది గైస్, ఫుడ్ తినేసాం. ఇప్పుడైతే మేము ఇది మాకు ఎప్పుడు ఇది టూ యాపిల్ కానీ టూ ఇవి కానీ టూ ఎగ్స్ అండ్ లేదంటే ఐస్ క్రీమ్ పెడతారు.
పేరేట్ గాయస్, దీని పేరు అడగండి. పేరేట్రా?
పేరా నమ్మకాయ
నువ్వు నువ్వు ఇండియా నువ్వు ఇండియన్ ఫ్లైట్ ఎక్కిరా అర్జెంట్ కన్నా. ఆరెంజ్.
అదే నాకు తెలియకుండా అదే
నేను థైలాండ్
ఆరెంజ్. యాక్చువల్ ఏంటంటే గైస్ ఇది నిజంగా నేను పేరు మర్చిపోయాను అనమాట.
ఎక్కలేమన్నారా? మళ్ళీ ఫస్ట్ నుంచి తీసుకోరా.
పర్లేదు,
ఎందుకు వచ్చిన బాధ తంతరు.
ఎందుకు అయినా మనం జెన్యున్గా ఉంటేనే బెటర్. ఆడ మొక్క మొక్కలు కలిపి అవన్నీ వేస్ట్. ఫస్ట్ హాయ్ చెప్పు, ఎలా ఉంది
ఏడిది దుబాయా?
ABU DHABI?
వేడిగా ఉంది
వేడిగా గైస్ చెప్పడం మర్చిపోయాను, ABU DHABI దుబాయ్ బా చాలా చాలా వేడి గైస్. హా వాటర్ అయితే ఎలా వస్తుందంటే చాలా హాట్గా వస్తుంది అన్నమాట. వాటర్ అయితే చాలా హాట్గా వస్తుంది. ఇప్పుడు ఏం లేదు గైస్, రూమ్లో ఇక్కడ మా క్యాంప్ అనమాట ఇది. ఇప్పుడు మా క్యాంప్ నుంచి చాలామంది ఇప్పుడు ఏంటంటే కూర్చుంటారు అన్నమాట, మొత్తం క్యాంప్ అంతా.
మనకు.
కూర్చొని మాట్లాడుకున్న వాళ్ళు మాట్లాడుకుంటారు వీడియో కాల్స్.
ఇప్పుడు ఏడు వందల అరవై రూపాయలు అంట. ఏడు వందల అరవై ఎంత అన్నమాట.
జస్ట్ ఇప్పుడే ఆ అమ్మకి ఇంకా ఫోన్ చేయాలి, చేస్తాను ఇప్పుడు.
మన ఇస్తున్నాడు
అమ్మకి ఫోన్ చేసి మాట్లాడేసి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను గైస్, ఓకేనా?
కంపెనీ వాడు ఖర్చు పెడుతున్నాడు అంట.
మా ఫ్రెండ్ అయితే ఒలిస్తాడు. Satish Satish thank you Satish ఒలిసినందుకు.
తీరా తిందాం.
అది తిందాం గైస్, ఒక తినేసి మీకు వీడియో కంటిన్యూ చేస్తాను, ఓకేనా? బాయ్ బాయ్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేనైతే రూమ్లోకి వస్తాను అనమాట. రూమ్లోకి వస్తాను. రూమ్లో నుంచి ఇప్పుడైతే నేను లగేజ్ సర్దుకుంటున్నాను. నాకు ఒక నా బీరువా ఇచ్చారన్నమాట నాకు, నా లాకరు. లాకర్లో సర్దుకొని చూపిస్తాను చూడండి, ఓకేనా? చూసారు గైస్, మామూలుగా అయితే ఇవన్నీ ఇవన్నీ బీరువాలో పెట్టుకోవాలి. హాఫ్ ప్యాంటు ఇదొకటి ఇదొకటి లోపల కట్ బండిల్స్ అనమాట ఇవి. అండ్ ఇది నా బీరువా. యాక్చువల్లీ ఇది ఇది ఏంటంటే నాది బ్ర బ్రష్ కిట్ అనమాట. బ్రష్, పేస్ట్, సబ్బు ఒక బాక్స్లో పెట్టుకున్నాను. ఇది అండర్ ఆర్మర్స్ ఉంటాయి కదా, అది మామూలు రాసుకోవడానికి. ఇది నైట్ క్రీమ్ అనమాట. ఈ ప్యూర్ స్కిన్ ఏమంటే నైట్ క్రీమ్ అనమాట. అంటే డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు నైట్ రాసుకున్నాను అనుకో, స్కిన్ ఏమి డల్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. ఇది ఇంత నా లాకరు. ఇప్పుడు ఏంటంటే గైస్, మమ్మీ కొన్ని చాలా కట్టేసింది, ఇవన్నీ సర్దుకుంటున్నాను అన్నమాట. ఇది ఇది కోకోనట్ ఇది కోకోనట్ ఆయిల్ గైస్, సంథింగ్ ఎమ్మ గట్టి చాలా గట్టిన. అంటే ఎందుకంటే ప్లాస్టర్ పెట్టాను మన ఇప్పుడు ఫ్లైట్లో లీక్ అవ్వకుండా ఉండడానికి అని పెట్టాను అనమాట. ఎందుకంటే లగేజు చెక్ చేసేటప్పుడు విసిరేస్తుంటారు అనమాట. దాన్ని బట్టి ఏంటంటే ఇది ఇది వేసుకోవడం చాలా ముఖ్యం. యాక్చువల్లీ కోకోనట్ అలౌ చేయరు అన్నారు, కానీ తీరా చూడబడికి కోకోనట్ ఉంటుంది కదా కొబ్బరికాయ, అదైతే అలౌ చేయరంట. ఇది పర్లేదు అలౌ చేస్తారు, కానీ దీని ప్లాస్టర్ అయితే కంపల్సరీ ఉండాలి గైస్. ఆల్రెడీ పేస్ట్ అక్కడ ఒకటి ఉంది కాబట్టి రెండు లోపల పెట్టేస్తాం గైస్. అమ్మ శాంపుల్ కూడా పెట్టేసింది. ఓడి అమ్మ శాంపుల్ గైస్ ఒక ఫైవ్ ఫైవ్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి మనకి యూజ్ ఉండదు కాబట్టి వేసుకోవచ్చు.
ఎందుకంటే ఓ గైస్ ఇప్పుడు ఏంటంటే సాక్స్లు అనమాట. సాక్స్లు అయితే నాకు చాలా చాలా ఇష్టం ఉండే బ్రాండ్ ఇది జాకీ. ఎందుకంటే మీరు కూడా జాకీ యూజ్ చేయండి. ఎందుకంటే చెప్తున్నాను, జాకీ అయితే మనకి ఎంత స్వెట్ స్వెట్టింగ్ ఏంటంటే మనకి బేగా తీసుకుంటుంది అనమాట. స్మెల్ కూడా ఎక్కువ రాదు. మినిమం మా నార్మల్ ఇవైతే నార్మల్ సాకులు కాపా నార్మల్ అనమాట. ఇవి అనుకో ఒక టూ డేస్కి త్రీ డేస్కి స్మెల్ వచ్చింది. ఇది అనుకో టూ వీక్స్ వేసినా సరే ఇదే స్మెల్ ఉంటుంది, కానీ మామూలుగా చెత్త స్మెల్ అయితే రాదు, అంత బాగుంటుంది అన్నమాట ఈ సాక్సులు. యాక్చువల్ అంటే ఫస్ట్ నేను ఇవి ఇవి యూజ్ చేయను, ఇవి ఉన్నాయి కదా ఎదురా నువ్వు పెట్టానేంటి, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి సారీ. నేనైతే ఇప్పుడు ఇవి యూజ్ చేస్తాను మేడం, అందుకే పక్కన పెడుతున్నాను. అంతే గైస్, నాకు ఎలాంటి ఫీలింగ్స్ వస్తుందంటే చిన్నప్పుడు అమ్మ ఏంటబ్బా హాస్టల్ జాయిన్ చే చేయించేస్తాను చేయించేస్తాను అనేది అంట. అప్పుడు ఆ ఫీల్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. మా ఫ్రెండ్స్ చెప్పేవారు ఆ ఫీల్ ఇలా ఉంటుందిరా ఇలా ఉంటుందిరా అని. ఇప్పుడు ఇప్పుడు నాకు తెలుస్తుంది అనమాట. గైస్ ఇది ఒకటి గైస్, యాక్చువల్ ఏంటంటుందా ఇది ఒకటి తీసుకున్నాను గైస్. అంటే మనకి ఎక్కువగా ఎండ తగలకుండా అన్నీ సేఫ్టీగా అనుకున్నా ఇది బాగుంది కదా. హెల్మెట్ ఎలాగో పెట్టేస్తాను కాబట్టి ఇది ఒకటి తీసుకున్నాను. మూడు తీసుకున్నాను, వన్ టూ సరే టూ త్రీ, ఈ మూడు కూడా పెడతాను. ఇంకేటైనా గైస్ మమ్మీ వద్దు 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 అని పెట్టాను, పెట్టేసింది అనమాట పప్పుండలు. తిను రోజుకు ఒకటని తిను బాగుంటుంది ఇలా ఎలాగని. సరేనమ్మా. అండ్ ఇంకేమైనా బ్రష్లు, యాక్చువల్లీ ఆ బ్రష్ సెవెన్ డేస్ అవుతుంది, పర్లే బాగానే ఉంటుందని పెట్టాను. ఇంకేంటంటే మనకి మైసూర్ శాండల్ అనమాట.
ఇది వద్దు, ఇది కూడా లోపల పెట్టేస్తాను. గైస్ మమ్మీ ఇది ఒకటి పెట్టింది, బెల్లం పెట్టింది అన్నమాట. బెల్లం, ఈ బెల్లం ఏంటంటే నల్ల బెల్లం ఉంది కదా గైస్, అంటే మీరైనా సరే నల్ల బెల్లం ఏంటంటే మామూలుగా డ్యూటీ నుంచి వచ్చినప్పుడు చిన్న చిన్న ముక్కల నోట్లో సపరించుకున్నాం అనుకో, లోపల ఉన్న డస్ట్ అన్నీ అంటే స్మోకు కానీ పొగ అంటే వెల్డింగ్ కొట్టేటప్పుడు స్మోక్ ఉంటుంది కదా, అది కానీ మొత్తం ఏది ఉన్నా సరే బేగా క్లియర్ చేసుకుంటుంది అన్నమాట. ఇది బెల్లం. సరప్ సరప్ నాలుగు ప్యాకెట్లు ఇచ్చింది గైస్, మూడు మూడు ఇది ఒకటి ఇది మా చెల్లి అనియ తీసుకెళ్ళరా టైంపాస్కి చాలా బాగుంటుంది ఇలా అన్నదన్నమాట. టైంపాస్కి జస్ట్ నార్మల్గా ఏంటంటే ఏమైనా ఇది డ్యూటీ నుంచి రాగానే పక్కన కూర్చొని తినుకుంటాం బాగుంటుంది అని పెట్టేసింది. నాకు ఇప్పుడు చూసి ఇప్పుడు సరైన వస్తున్నాయి గైస్. ఇది ఏంటంటే ఇది చికెన్ పచ్చడి అనమాట. ఓకే, ఇది ఫ్రాన్స్ అనమాట, ఫ్రాన్స్ పచ్చడి. ఇదేంటంటే గైస్ గోంగూర అండ్ మిర్చి కలిపి అనమాట. గోంగూర మిర్చి నిలవ ఉంటుందని ఇది వెనక మరి మరి కట్టిందనమాట. కేజీ ప్యాకెట్ అంటే జస్ట్ నార్మల్గా ఇది దేనికైనా అడగచ్చు మీరు. నార్మల్గా ఇప్పుడు ఏంటంటే అక్కడ రైస్ తిని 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 మటన్ చికెన్ అవన్నీ తిని కాకుండా మన ఆ రైస్ తీసుకొని మన పచ్చడి కొంచెం గిన్నెలు వేసుకొని ఇది మెస్లోకి వెళ్ళి అది కలుపుకొని తింటే దాని దాని లెవెలే వేరు, అంత అలా ముద్ద అలా దిగుతుంది అనమాట. అందుకని ఓకే, ఆల్రెడీ ఇందాక చూపించాను కదా మీకు, అదే క్రీమ్స్ గైస్ ఇందాక చూపించాను కదా క్రీమ్స్ అనమాట. మూడు తీసుకొచ్చాను, మూడులో ఒకటి యూజ్ చేస్తున్నా, ఒకటి నేను పెట్టేస్తున్నాను. ఇంకా ప్లేట్ ఒకటి. ఈ ప్లేట్ ఎందుకంటే గైస్, సపోజ్ ఒక బాక్స్ వెనకాతలు ఉంది, బాక్స్ చూపిస్తాను. ఈ ప్లేట్ ఎందుకంటే గైస్ ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే అక్కడ రైస్ తెచ్చుకొని ఒకలా క్యాంటీన్ ఫుడ్ కర్రీస్ అవన్నీ ఏమైనా బాగానే ఉన్నాయి, ఒకవేళ నచ్చి తిని తిని బోర్ కొట్టదు కదా, అప్పుడు ఏంటంటే రైస్ తెచ్చుకొని బాక్స్లో ఈ ప్లేట్లో వేసుకొని ఏ ప్లేట్లో వేసుకున్న తర్వాత మన రూమ్లోకి ఏదైనా ఇక్కడ మన తెలుగు రెస్టారెంట్ ఉందన్నమాట ABU DHABI లో, ఆర్డర్ పెడితే చేప ఫ్రై కానీ అండ్ గుత్తి వంకాయ, సాంబార్ అండ్ బంగాళదుంప ఫ్రై, బెండకాయ ఫ్రై ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి అనమాట. అదేంటంటే ఫైవ్ రూపీసు టూ రూపీసు అలా ఉంటుంది అనమాట. అందుకు తెచ్చుకొని కలుపుకొని ఇందులో తినడమే. యాక్చువల్లీ ఇలాగా క్యాంటీన్కి తీసుకెళ్ళకూడదు అనమాట ప్లేట్ అయితే, అందుకే ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఇప్పుడు ఏంటంటే గైస్ బాక్స్ అనమాట, చెప్పిన కింద బాక్స్ అని. ఇందులో అమ్మ బాక్స్ ఒకటి పెట్టింది. యూనిఫ్లోస్ అంటే మీకు తెలిసింది ఉంటుంది, అంటే పళ్ళ మధ్యలో ఏమైనా చికెన్ తిన్నప్పుడు వస్తుంది కదా, అదొకటి యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇదొకటి. అండ్ టాబ్లెట్ ట్యాబ్లెట్స్ కూడా పెట్టింది అనమాట. ఏ టాబ్లెట్ ఇది? దగ్గుకి, దగ్గు ఇది దగ్గుకి ఏమైనా పెయిన్స్ ఉంటే అన్ని నొప్పులకి అండ్ గ్యాస్ట్రిక్కి. అండ్ ఇది ఒక క్రీమ్ ఉంది, క్రీమ్ ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు రాసుకో అని పెట్టింది అమ్మ. అండ్ హెడేక్ అండ్ ఇదేంటి వామ్ వా ఏమైనా వామిటింగ్స్ అయినప్పుడు. అండ్ ఎలక్ట్ర ఎలక్ట్రికల్ కూడా పెట్టింది అనమాట. అంటే డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఒక ఒక వాటర్ బాటిల్ కలుపుకొని తీసుకెళ్ళిపోయి పెట్టింది. అండ్ శాస్త్రి బామ్, చాలా పవర్ఫుల్ అనమాట శాస్త్రి బామ్. అండ్ బర్నాల్ ఒకటి పెట్టింది, ఏమైనా క్రీము. అండ్ ఇదేంటి జ్వరం వచ్చినప్పుడు అనమాట, ఏమైనా మోషన్స్ అయినప్పుడు టాబ్లెట్లు. ఇదైతే నేను పైన పెట్టుకుంటాను, ఇది ఒకటి. ఓకేనా గైస్, లగేజ్ అయితే సర్దుకొని మొత్తం నా బీరువా అంతా చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఓకేనా? బాబాయ్. ఇదే నా లగేజ్. కొంచెం లగేజ్, ఎక్కువ లగేజ్ మీరే కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా గైస్? ఫైనల్గా అయితే నా అయిపోయింది అటుగా. ఇదైతే మనకు రూమ్ రూమ్లో ఇస్తారన్నమాట, మా కంపెనీ ఇస్తుంది అనమాట. వారానికి రెండు సోపులు ఇస్తుంది అనమాట, లక్స్. అంటే యూజ్ ఉండదు, ఒక యూజ్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు. అండ్ పెట్టుకున్న బట్టలు, ఇది టోకెన్ అనమాట. మనకేంటంటే చెప్తున్నానండి గైస్, ఇది ఏంటంటే టోకెన్ అనమాట. మీల్, నాన్ వెజ్ మీల్ అనమాట ఇది. అంటే బ్రేక్ఫాస్ట్, ఇది డే త్రీ అంటే రేపు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్. ఇది ఏంటంటే స్పెషల్ టోకెన్ అనమాట. ఏమైనా యాక్టివ్ apples and orange ice cream అన్నీ పెట్టడానికి అనమాట ఇది.
ఓకే గైస్, ఫైనల్గా ఏంటంటే మొత్తం లగేజ్ అంతా సెట్ చేసుకున్నమాట మొత్తం నా లాకర్లో. ఇప్పుడైతే ఇది నా blanket and blanket, pillow and ఈ కవరు కొత్తగా ఇస్తారన్నమాట. ఇది నా బ్యాగు. అండ్ మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి. యాక్చువల్ ఏంటంటే ఇది డైరెక్ట్గా ఏంటంటే ఇక్కడ ఇక్కడ పెగ్ పెగ్గులు ఏంటంటే ఎలాగ ఉంటాయంటే మన ఇండియా లాగా ఉండవు గైస్, ఇది వేరేలా ఉంటుంది అన్నమాట. అంటే చూడండి, అంటే ఇవి వచ్చి ఇది ప్లాస్టిక్లో వస్తుంది అనమాట. ఇది ఒకటే ఇక్కడ ఎంత అనుకున్నారు, ఫైవ్ రూపీస్ అనమాట. ఇక్కడ ఐదు రూపాయలు అన్నమాట. ఐదు రూపాయలు అంటే ఐదు ఇంటూ ట్వంటీ ఫోర్ లెక్కటండి ఎంత. ఇది ఇందులో పెట్టేసిన తర్వాత మన ఛార్జర్ అనమాట. అంటే ఇక్కడ పెట్టుకో ఇక్కడ పెట్టుకోవచ్చు అండ్ కిందన కూడా పెట్టుకోవచ్చు అనమాట. టూ ఛార్జెస్ పెట్టుకోవచ్చు. ఫైనల్గా అయితే టైం అవుతుంది, అందుకే నా బెడ్ సర్దుకొని నా Bluetooth. ఓకే గైస్, ఓకేనా? మా నా వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Really thank you so much. ఇప్పుడు వరకు సపోర్ట్ చేస్తుంది, ఇంకా మళ్ళీ సపోర్ట్ చేయండి. మీకు ఇంకా అబుదాబిలో మంచి మంచి ప్లేసెస్, మంచి మంచి అన్నీ చూపిస్తాను. ఇది నా డే వ్లాగు, ఎలా ఉందో కమెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? అండ్ అందరూ చాలామంది అన్నయ్య కంగ్రాచులేషన్స్, అన్నయ్య హ్యాపీ జర్నీ అని చాలామంది చెప్పారు. Really thank you so much అమ్మా, thank you so much bro, thank you so much guys, ఓకేనా? Bye bye.